78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సిద్దిపేట పట్టణం శివాజీ నగర్లోని బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో సంస్థ నిర్వాహకురాలు బీకే భవానీ మరియు సంస్థ సభ్యులందరూ కలిసి జాతీయ జెండాను ఎగురవేసి స్వాతంత్ర్యం యొక్క యథార్థ సందేశాన్ని తెలియజేస్తూ ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఎన్నో రకాల మానసిక ఒత్తిడికి, నకారాత్మక ఆలోచనలకు, ఎలక్ట్రానిక్ పరికరాలకి బానిసలుగా మారిపోయారని, ఎప్పుడైతే మనందరం మనలోని చెడు నుండి విముక్తిని పొందుతామో అప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చినట్లని తెలిపారు. అనంతరం పర్యావరణ రక్షణ కోసం చెట్లను నాటి పర్యావరణాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యతను తెలుపుతూ ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు బీకే స్వప్న, బీకే స్రవంతి, ఓంకార్, అమరేందర్ రెడ్డి, వెంకటేష్ షహా సంస్థ సభ్యులందరూ పాల్గొన్నారు.
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. 1947లో వచ్చింది స్వాతంత్రం మనకు. కాబట్టి ఈరోజు మనం సెలబ్రేషన్ చేసుకుంటున్నాం ఏంటిదంటే 78వ స్వాతంత్ర దినం. అంటే స్వాతంత్ర్యం అంటే ఏమిటి అంటే
జయ
మట్టి కొంచెం లోతుగా
గులాబీ.
పద్మక్క ఇవాళ పద్మక్క పుట్టినరోజు.
అయ్యో, హ్యాపీ బర్త్డే.
తర్వాత చెప్దురు కానీ ఎందుకంటే అందరు చెప్తారు కదా పుట్టినరోజు ఒక మొక్కను నాటండి అని.
ఒక్కసారి అన్నీ.
తాటికాయం.